నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రోజు పూజా వీడియోలే పెడుతున్నానండి నేనైతే. ఎందుకంటే నవరాత్రులు కదా, అమ్మని తలుచుకుంటే చాలా మంచిదని చెప్పేసి నా ఉద్దేశం. సో మనం భౌతికంగానే కాదు, మానసికంగా కూడా అమ్మకి దగ్గరగా ఉండాలి అనే విషయంతోనే నేను మన వీడియోస్ కూడా అమ్మవారి యొక్క విశేషాలని పంచుకుంటా అయితే వీడియోస్ అయితే పెడుతున్నానండి. తర్వాత ఈ వీడియోస్ అయిపోయిన తర్వాత అయితే నార్మల్ వీడియోస్, మన వ్లాగ్స్ కానీ ఏదైనా సరే ఆ వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను. అమ్మని తలుచుకోవాలనే ఉద్దేశంతోనూ, అమ్మ యొక్క కథని, నాకు తెలిసి నవరాత్రులు మనం చేసుకుంటాం కానీ అమ్మవారి యొక్క కథలు ఏంటి అనే విషయాలు అయితే మనం చాలా తక్కువగా వింటామన్నమాట. సో అందుకని చెప్పేసి గుడికి కూడా మనం చాలా తక్కువ మంది, చాలా టైం ఉండదు అని చెప్పేసి చాలామంది కూడా వెళ్ళరు. సో అలాంటి వాళ్ళందరూ కూడా ఒక వీడియో ద్వారా మనం అందరికీ తెలియచెప్పచ్చు అనే ఉద్దేశంతో మాత్రమే ఇలా షేర్ చేస్తున్నాను. రోజు చేసుకునే పూజే కదా అనుకోవచ్చు. రోజు చేసుకునే పూజే అమ్మని తలుచుకోవడంలో ప్రతిరోజు కూడా ఏదో ఒక వైవిధ్యంగా మనం అమ్మని తలుచుకుంటూ ఉంటాము. అంతేకాకుండా అమ్మ యొక్క రూపాలు తెలుసుకుంటాం, అమ్మ యొక్క నామాలు చదువుకుంటాం. ఈ విధంగా ప్రతిరోజు కూడా అదే అలంకారమైన అలంకారంలో కొన్ని కొన్ని మార్పులు చేసుకుంటాం. మనం విగ్రహాలు ఏమీ పెట్టట్లేదు కాబట్టి అమ్మవారి పటానికే మనం చేసుకుంటాం కాబట్టి ఇవన్నీ కూడా రోజు చేసుకునే విధంగా ఉన్నా కూడా అమ్మని ధ్యానించడంలో ప్రతిరోజు అమ్మని బాగా ధ్యానించాలనే తపనతో మాత్రమే ఈ వీడియోస్ అన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటున్నాను. సో నేనైతే మీ అందరికి నచ్చుతని అనుకుంటున్నాను. వీడియో నచ్చింది అనుకుంటే కనుక కంపల్సరీగా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. అంతేకాకుండా ప్రతిరోజు యొక్క అమ్మని తలుచుకోవడం కూడా చాలా అదృష్టంగానే భావించాలండి మనందరం కూడా. సో అందుకని చెప్పేసి నా వీడియోస్ అయితే ఇదే విధంగా కంటిన్యూ చేస్తున్నాను. సో ఈరోజైతే నవరాత్రిలో 5వ రోజు, అంటే సోమవారం నాడు ఈరోజు 5వ రోజు కదండి నవరాత్రిలో. ఆశ్వయుజ శుద్ధ పంచమి రోజు అనమాట ఈరోజు, అంటే సోమవారం నాడు అమ్మవారిని మనం చండీదేవిగా అమ్మవారు భక్తులకైతే దర్శనమిస్తారు. నేను చెప్పే అలంకారాలు అన్నీ కూడా విజయవాడ అమ్మవారి అలంకారాలని బేస్ చేసుకొని ఉన్నాయండి. అందుకనే అక్కడ యొక్క అమ్మవారి అలంకారాన్ని బేస్ చేసుకొని మన యొక్క కథలు అనేవి నేను చెప్తా ఉన్నాను అనమాట. సో నెక్స్ట్ అయితే కథలోకి వెళ్దామండి. మిగతా అమ్మవారి విశేషాలను తెలుసుకొని కథ అయితే చెప్తాను. దుర్గాదేవి యొక్క ఒక రూపం చండీదేవి గురించి మనందరం కూడా తెలుసుకుందాం ఇప్పుడు. చండీదేవి యొక్క రూపం అనేది కాళీదేవిగాను, కాళీదేవిని పోలి ఉంటుంది. ఒక్కోసారి అమ్మవారు దైవం రూపంలోనూ, ఒక్కోసారి అమ్మవారు కాళీ రూపంలోనూ దర్శనమిస్తారు. చండీదేవి దైవం రూపంలో ఉన్నప్పుడు ఉమా, పార్వతి, గౌరీ, అన్నపూర్ణ, భవాని, శాకాంబరి, హైమావతి, సదాక్షి, జగన్మాత అని పిలుస్తారు. అలాగే అమ్మవారు భయంకర రూపంలో ఉన్నప్పుడు ఆమెను దుర్గా, కాళి, శ్యామ, భైరవ, చండిక అనే పేర్లతో పిలుస్తారు. ఈ అమ్మవారు సింహాసనంపై ఆసీనులై ఉంటారు. మహాచండీ ఆలయం కూడా ఉంటుందండి. మహాచండీ ఆలయం అనేది మనకి దక్షిణ భారతదేశంలో లేదండి. ఉత్తర భారతదేశంలోని ఉత్తరాఖండ్లో హరిద్వార్లో ఉంది. ఇది ఒక శక్తిపీఠంగా శక్తిపీఠాల్లో ఇది కూడా ఒకటనమాట. ఇప్పుడైతే అమ్మవారి యొక్క ఆవిర్భావం ఎలా జరిగింది అనే విషయాన్ని అయితే నేను ఇప్పుడైతే మీతో అందరితో షేర్ చేస్తానండి. చండీదేవి మన హిందూ సాంప్రదాయంలో చండిక అని కూడా పిలుస్తారు. మన హిందూ పురాణాలు అలాగే హిందూ మత విశ్వాసాల ప్రకారం పూర్వకాలంలో సింబ, అనుసింబ అనే రాక్షసులు దేవతల యొక్క రాజధాని అయిన స్వర్గాన్ని ఆక్రమిస్తారు. ఇంద్రుడి యొక్క సింహాసనాన్ని లాక్కొని దేవతలను వెళ్ళగొట్టేస్తారు. అప్పుడు దేవతలందరికీ ఏం చేయాలో తోచదు. అప్పుడు దేవతలందరూ కలిసి ఒక చోట సమావేశమయ్యి దేవతలందరూ కలిసి శివుని దగ్గరికి వెళ్ళి ఆయనకి వారి యొక్క కష్టాలని చెప్పుకోవాలని చెప్పేసి అందరూ కలిసి పరమశివుడి దగ్గరికి వెళ్తాడు. అప్పుడు పరమశివుడు వాళ్ళందరి యొక్క గోడు విని, వాళ్ళందరి యొక్క కష్టం విని వాళ్ళందరికీ కూడా ఒక సలహా ఇస్తారు. పరమశివుడు అందరినీ మాతృదేవత అయిన అమ్మవారిని పూజించాలని చెప్తారు. అప్పుడు దేవతలందరూ కలిసి మాతృదేవని ఆరాధిస్తారు. మాతృదేవత అనుగ్రహంతోనే తల్లి సరస్వతీదేవి, లక్ష్మీదేవి, పార్వతీదేవి కలిసి వాళ్ళ యొక్క రక్షణార్థం చండిగా అవతరిస్తారు. ఆమె సౌందర్యానికి మోహించి శివుడు ఆమెని వివాహమాడాలని కోరుకుంటారు. కానీ ఆమె వివాహాన్ని వ్యతిరేకిస్తుంది. ఆమె తిరస్కారానికి ఆగ్రహించిన శివుడు రాక్షసుల సేనాధిపతి అయిన చండ, ముండ అనే రాక్షసులను ఆమెను హతమార్చడానికి పంపిస్తారు. అయితే ఆ రాక్షసులు కూడా చండీదేవి యొక్క క్రోధం నుండి జన్మించిన చాముండి చేతిలో హతమవుతారు. అప్పుడు వెంటనే రాక్షసులందరూ కలిసి చండిని హతమార్చాలని చూస్తారు. కానీ ఆమె చేతిలోనే రాక్షసులందరూ కూడా మరణిస్తారు. వారిని వధించిన తర్వాత ఆమె నీల్ పర్వతంపై విశ్రమించిందని చెప్పేసి మన పురాణ కథలు చెప్తున్నాయి. అందువల్లనే అక్కడ నిర్మించిన దేవాలయమే ఉత్తరాఖండ్లోని హరిద్వార్లోని దేవాలయం. అందువల్ల అక్కడ దేవాలయం కూడా అక్కడ అమ్మవారు ఆ ఇద్దరు రాక్షసులని సంహరించి విశ్రాంతి తీసుకున్నారు కాబట్టి ఆ నీల్ పర్వతం దగ్గరే అక్కడ అమ్మవారి యొక్క దేవాలయం అనేది నిర్మించారు. అందుకే అక్కడ పర్వత శిఖరాల పేర్లు కూడా సుంబ, అనుసుంబ అనే పేర్లతో అయితే పిలువబడుతున్నాయి. ఈ విధంగా అయితే అమ్మవారైతే ఆవిర్భవించారండి. అమ్మవారి యొక్క చండీ అమ్మవారు ఎలా ఆవిర్భవించారు, అమ్మవారి టెంపుల్ అనేది ఎక్కడ ఉంది అనే విశేషాలు అయితే ఈరోజు వీడియోలో మనం తెలుసుకున్నాం కదా. అమ్మవారు చాలా ఉగ్రరూపం అండి. అయితే మంచిగా దైవ రూపంలో ఉన్నప్పుడు మంచిగా అమ్మవారుగా సౌమ్య రూపంలోను, కాళికా భయంకర రూపంలో ఉన్నప్పుడు కాళికా రూపంలోనూ, చండీ రూపంలోనూ మనకైతే కనిపిస్తారనమాట. సో ఈరోజు అయితే వీడియో ఇదండి. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చింది అనుకుంటే కనుక వీడియోని అందరైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈరోజు 5వ రోజు అయిపోతుంది కదండి, అందరూ పూజ కూడా చేసుకునే ఉంటారు. ఇంకా 6వ రోజు ఏ అవతారము, అమ్మవారికి ఏ పూలతో అలంకరించాలి, ఏ ప్రసాదాలు నైవేద్యంగా సమర్పించాలని అయితే ఇప్పుడు తెలుసుకుందాం.
ఇంద్రకీలాద్రిపై వెలిసిన కనకదుర్గ అమ్మవారిని దేవి శరవణ నవరాత్రుల్లో ఆరో రోజులో శ్రీ మహాలక్ష్మీదేవిగా అలంకరిస్తారు. మహాలక్ష్మీదేవిని కలువ పూలు కానీ తామర పూలతో కానీ పూజిస్తే చాలా మంచిది. అంతేకాకుండా అమ్మవారికి ప్రసాదంగా క్షీరాన్నం, పూర్ణాలు, చక్కెర పొంగలి ఈ మూడిట్లో ఏదైనా నైవేద్యంగా సమర్పించవచ్చు. కుదరని వాళ్ళు మనకి ఏదైతే నైవేద్యం చేయగలుగుతామో ఆ నైవేద్యాన్ని సమర్పించి ఆ రోజు ఆ మహాలక్ష్మి యొక్క అష్టోత్తరాలు, శతనామావళులు, ఆ తర్వాత మనకి కుదిరితే కనుక కుంకుమ పూజతో కుంకుమతో లలితా సహస్రనామాలు చదువుకుంటే చాలా మంచిది. ఆ రోజు ఇంద్రకీలాద్రి పైన అమ్మవారికి పింక్ రంగు శారీతో అయితే అలంకరిస్తారండి. సో ఇదండి రేపటి విశేషాలు కూడా. ఈ విధంగా అందరూ కూడా అమ్మని బాగా తలుచుకొని అమ్మ యొక్క కృపా కటాక్షాలు అందరూ పొందాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అమ్మ ధ్యాసలో ఉండాలని చెప్పి అందరూ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఆ విధంగా చేయటం వల్ల అమ్మ యొక్క అనుగ్రహం అయితే అందరికీ బాగా కలుగుతుంది. అమ్మ యొక్క కడగంటి చూపు మనకి తగిలితే చాలు, మనకంతా సంతోషాలు సుఖాలే ఉంటాయి అన్నమాట. సో ఈరోజు వీడియో అయితే ఇదండి. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోబాకండి. అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి. సో ఈరోజైతే మనకి 5 రోజులు అయిపోయినాయండి. చాలా తొందరగా అయిపోతున్నాయి రోజులైతే. 10 రోజులంటే ఎలా పూజ చేసుకుంటామో, చేయగలుగుతామా లేదా అనుకున్నాము. కానీ అప్పటికే 5 రోజులు అయిపోయినాయి. ఇంకా 5 రోజులు మాత్రమే ఉన్నవి. సో ఎవరికి కుదరకపోయినా, ఎవరికి కుదరని వాళ్ళు కూడా ఇక నుంచైనా కుదిరినట్టుగా పూజ చేసుకోండి. అమ్మని మనస్ఫూర్తిగా ప్రార్థించండి. అమ్మ యొక్క అనుగ్రహం పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.